మీకు తెలుసా గ్యాస్ సిలిండర్ కి సంబంధించిన ఈ ఏడు ముఖ్యమైన విషయాలు? ఇందులో నెంబర్ వన్, రెగ్యులేటర్ పైప్ ని మార్కెట్ లో ఉన్న లోకల్ షాప్ లో నుండి అస్సలు కొనకండి. వీటిని నమ్మలేం. పైప్ ఎప్పుడైనా సరే గ్యాస్ ఏజెన్సీ నుండే తీసుకోండి. నెంబర్ టూ, సిలిండర్ ని ఫ్రిడ్జ్ దగ్గర అస్సలు పెట్టకండి. ఎందుకంటే ఫ్రిడ్జ్ యొక్క టెంపరేచర్ తరచుగా మారుతూ ఉంటుంది. దానివల్ల ప్రమాదం జరగవచ్చు. నెంబర్ త్రీ, సిలిండర్ కింద ఉన్న ఈ హోల్స్ ని అస్సలు మూయవద్దు. ఎందుకంటే వీటితోనే సిలిండర్ కింది పార్ట్ చల్లగా ఉంటుంది. నెంబర్ ఫోర్, సిలిండర్ డెలివరీ తీసుకునేటప్పుడు ఎక్స్పైరీ డేట్ చెక్ చేసుకోండి. ఎందుకంటే ఎక్స్పైర్ అయిన సిలిండర్లు బ్లాస్ట్ అయ్యే అవకాశం ఉంది. నెంబర్ ఫైవ్, సిలిండర్ పై డి ట్వంటీ సిక్స్ అని ఉంటే December two thousand twenty six కి ఎక్స్పైర్ అవుతుందని అర్థం. మీరు ఇక్కడ చూసినట్లయితే ఏబిసిడిలు మంత్స్ ని, నంబర్ ఇయర్ ని సూచిస్తుంది. నెంబర్ సిక్స్, చాలా మంది వంట కంప్లీట్ చేసిన తర్వాత గ్యాస్ పొయ్యి మాత్రమే ఆఫ్ చేస్తారు, కానీ రెగ్యులేటర్ కూడా ఆఫ్ చేయాలి. నెంబర్ సెవెన్, మీకు సిలిండర్ గురించి తెలియనప్పుడు అనవసరమైన ప్రయోగాలు చేయకండి. తెలిసిన వాళ్ళ హెల్ప్ తీసుకోండి. ఈ ఏడు విషయాల్లో మీకెన్ని తెలుసో కామెంట్ చేయండి. వెళ్తూ వెళ్తూ మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి.